రెండు సార్లు దేవుడు వచ్చి చెబితే మనిషి లెక్క చేయలేదంటే ఏమన్నది చెప్పండి నేను మళ్ళీ అడుగుతున్నాను చాలా మంది ఎక్కడున్న వాళ్ళు ఎప్పుడో బైబుల్ చదవడం మీరు మానేసి ఉంటారు నాకు తెలుసు అలా టెక్స్ట్ బుక్లో కట్టుకుని తిరుగుతారు అంతేదాన్ని ఈ మధ్యకాలంలో ఎక్కడ లేని ఆరాధనలు వచ్చినాయి ఆరాధన నేను వ్యతిరేకం కాదు ఎందుకంటే ఓడి చెప్తూ ఒకటి అర్థమవుతుంది ఆరాధన చేయొచ్చు మా చచ్చులు కూడా చేస్తారు ఆరాధనలు కాకపోతే ఎక్కడ లేని ఆరాధనలు వచ్చాయి ఎంత ఆరాధనలు అంటే ఇంక వాక్యం లేదు ఇంక ఆరాధనే ఈ ఆరాధన భక్తులు అందరూ ఏం చేస్తున్నారంటే ఆ బైబిల్ కిందేసి ఆ కింద బైబిల్ బైబుల్ ఆరాధనలు వేసిపోతారు పైకి ఆ బైబిల్ అలా కింద పెట్టి ఇటో కడుగు అటో కడుగు ఇటో కడుగు నేను అడుగుతున్నాను మా కాలేజ్ కొట్టని నేను నువ్వు బైబుల్ మీద అటు ఇటు దాడుతున్నావు అంటే ఇది ఆరాధన అంటారా ఇది ఆరాధన అడుగుతున్నాను నువ్వు వాక్యాన్ని కాళ్ళ దగ్గర పెట్టి నువ్వు ఆరాధన చేస్తే దేవుడు నువ్వు ఎవరికి కావాలని ఆరాధన నువ్వు వాక్యం చదవకపోతే ఆ వాక్యం ఏముందో నీకు తెలియకపోతే ఆ బైబుల్ నువ్వు గౌరవించకపోతే నీ ఆరాధన ఎవరికి కావాలి నువ్వు చేసే భక్తి ఎవరికి కావాలి అలా తిరిగి ఎలా తిరిగి బైబిల్ని ఎలా పడతాలు పెడతారండి కొన్నిసార్లు భోజనాలు జరుగుతాయా ఆ భోజనాలు జరిగే దగ్గర ఆ బైబిల్ అక్కడ మర్చిపోతారో భోజనం చేసేటప్పుడు ఇంకా ఆ పక్కన ఎక్కడ ఆ తపాల దగ్గర కనబడుతుంటుంది బైబిల్ అంతే మరి తర్వాత ఈ సంఘ పెద్దలో నాయకుడు ఈ సభాధ్యక్షుడో ఎవరో బైబిల్ మర్చిపోయారు ఎవరో ఆ ఈ బైబుల్ కానీ ఎవరు ఉంటే మా దగ్గర రండి అనగానే అప్పుడు అర్థం ఇలా ఇలా తరుగు నాదేనండి ఎంత సిగ్గులేదో భోజనాల దగ్గర బైబిల్ మర్చిపోతాడు పరసు మర్చిపో అక్కడ పరస మొబైల్ మర్చిపో అక్కడ నీకు మొబైల్ రెండు వేసాడు గుండె ఆగిపోతుంది నీకు మొత్త ఎగదు అని అడుగుతున్నాను బైబిల్ ఎక్కడుందో తెలియదు ఎందుకు తెస్తావో తెలియదు చదవ మళ్ళీ అడుగుతున్నాను సులోమోను బైబిల్ చదవకపోతే డైరెక్ట్గా వచ్చి మాట్లాడి ఈ రాత్రి మీరు చదవకపోతే ఈ రాత్రి కూడా డైరెక్ట్గా మీతో మాట్లాడుతున్నాడు డైరెక్ట్గా ఎలా మాట్లాడతాడు బీరువా సాడు నుంచి మెల్లన స్వరం రాదు కుమారుడా ఈ మధ్య చదవడం మానేసి పెట్టి అండ మేఘాల మీద నుంచి అంత రాడు నీకు నీకు అంత సీన్ లేదు రాడు మరి ఎలా చెబుతాడు సులోభోనికి డైరెక్ట్ చెప్పాడు మరి నీకేలా చెప్తాడు ఇదిగో ఈ రాత్రి ఈ పులిపేట మేము చెప్తున్నాడు నీకే చెబుతున్నాడు నీకే నాలోటోడు ద్వారా నిన్న చెప్పున ఆ కుమారుడు ద్వారా నా ద్వారా ఇదిగో మా నోటి వెంబడి చెప్తున్నాడు మీకే చెబుతున్నాడు నువ్వు బైబుల్ చదవడం మానేసవని నీ ముఖం మీద చెయ్యెత్తి మరీ చెబుతున్నాడు నువ్వు ప్రార్థన మానేసని చెప్తున్నాడు వాక్యం చదవడం మానేసని చెప్తున్నాడు ఆయన డైరెక్ట్ గా చెప్తానంటే నువ్వు బైబుల్ దగ్గర పెట్టుకుని చదవడం మానేసావుకి ఇదిగో ఈ సభలో రాత్రి ఈ రాత్రి నీకే చెబుతున్నాడు నేను అడుగుతున్నాను కంటిన్యూగా బైబుల్ మానకుండా చదివేవాళ్ళు ఎంతమంది ఉన్నారు చెప్పండి గుర్తు వచ్చినప్పుడు చదువుతున్నాం మనం లేదా పోతే ఆదివారం వాక్యపట్నంలో చదువుతున్నాం మనం లేదా క్యాలెండర్ మీద ఒక వాక్యాన్ని చదువుతున్నాం మనం అడుగుతున్నాను కంటిన్యూగా అధ్యాయం వెంబడి అధ్యాయం వచనం వెంబడి వచనం పుస్తకాల వెనకాల పుస్తకాలు కంటిన్యూగా బైబుల్ని ఎలాగైనా అవగొట్టాలని కసిగా బైబుల్ ఏరే నీకు ఈ కంటెంట్ మీకు అర్థమైతే మనం ఎలా పాడైపోతామంటే ఏదేదో విషయాన్ని బట్టి పెద్ద పాడైపోవండి మనం ఎలా పాడైపోతాం చెప్పమ్మా మన మూలుగుల్లోనికి కీళ్ళలోనికి నరాల్లోనికి గుండె లోతుల్లోనికి దూరి మన హృదయానికి కల్లి మేసేది ఒకే ఒక్కటై ఆ వాక్యం దాన్ని గాను నువ్వు చదవకపోతే నిన్ను పట్టుకోవడం అసాధ్యము హృదయం బైబిల్ బైబిల్ మాట్లాడింది హృదయం మంచిదని బైబిల్లో ఉందా మిమ్మల్ని అడుగుతున్నాను చెప్పండి హృదయాన్ని గుచ్చి బైబుల్లో మంచి మాటలు ఉన్నాయా హృదయం అందమైనది హృదయం అలంకారప్రాయంగా మాట్లాడుతూ హృదయం రోజలా ఉంటుంది ఇలాంటివి ఉందా బయట ఉంటాయి కవిత్వాల్లో హృదయం అమూల్యమైనది నా హృదయంలో మూడు గదులు ఉంటాయి ఆ గదిలో నువ్వే ఉన్నావు బయట ఉంటాయి అన్నీ నేను అడుగుతున్నాను హృదయాన్ని గుచ్చి బయట బాగా చెప్పారేమో కానీ హృదయాన్ని గుచ్చి బైబుల్ ఏమని చెప్పినా అదొక మోసగత్తె అని చెప్పి బైబిల్ హృదయానికి ఏమని రాసింది తెలుసా అది మోసకరమైనది వ్యాధికలైనది అది సాక్షాత్తు ఎవరి మీద పడగింపుతుందంటే ఎవడెవడి మీద పడగిప్పదు ఆ హృదయం సాక్షాత్తు నీ మీదే పడగింపుతుంది హృదయం మోసం చేస్తుంది మోసం చేస్తుంది మోసం చేస్తుంది అంటే ఎవరినో మోసం చేస్తుంది అది ఎవడెవడినో మోసం చేయదండి మొదట నిన్నే మోసం చేస్తాను పర్లేదులే ఇలా ప్రార్థన చేయకపోయినా పర్లేదులే అంటుంది అది లోపల అది లోపలు ఉండి ఏమంటే ఆ బైబుల్ చదవకపోతే దేవుడి ఏంటి మన దేవుడు ఎవరో తెలుసా మైడు మా అది అంటే లోపలండి ఇవాళ చర్చికి వెళ్ళావుగా ఇల్లు నేను సాయంత్రం ప్రార్థన లేపండి పర్లేదు పర్లేదు ఎన్ని సలహాలు అది లోపలండి నీకు ఎన్ని ఐడియాలజీలు ఇస్తాదో ఎంత నడుపుతున్నాను అలాగెల్లోకి ఇలా చేయి ఎన్ని కవరింగ్ స్టోరీలు నేర్పిస్తుంది అది హృదయం మళ్ళీ చెప్తున్నాను ఘోరమైన వ్యాధి గలది అది భయంకరమైనది అది చెప్పలేని నీచమైనది దానికి కళ్ళమే సాపేది ఏదన్నా ఉంది అంటే చెప్పండి ఒక్క వాక్యం మాత్రమే దానికి కళ్ళమేయగలదు నరాలలోనికి మూలిగుల్లో ప్రతి దానిలోనికి దూరి ఆ మోసకరమైన హృదయాన్ని దాన్ని కంట్రోల్లో పెట్టేది ఒకే ఒక్కటి వాక్యమే అలాంటి హృదయానికి నువ్వు ఎవ్రీడే వాక్యాన్ని చదవకపోతే ఏమైపోతావు పద్దెనిమిది సంవత్సరాలు ఇప్పుడు నా సేవా జీవితం పంతొమ్మిదో సంవత్సరంలో నేను వెళ్తున్నాను నా అనుభవంతో చెప్తున్నానండి నా పద్దెనిమిది సంవత్సరాల సేవా జీవితంలో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను జాతకండి కేవలం వాక్యం చదవక కామెడీ యాక్టర్లు అయిపోయిన పాస్టర్లు నేను ఎంతమందిని చూశాను ఎంతమందిని కేవలం వాక్యం చదవక ఈరోజు సంఘాలు ఎత్తేసిన సేవకులు తెలుసు నాకు వాక్యం చదవక బిజీ అయిపోయి ఈరోజు నడుపుతున్నాను వాళ్ళ నోట ఏం మాట్లాడుతున్నారో కూడా తెలియకుండా ఈరోజు ఎటకారపు మనుషులుగా మిగిలిపోయిన సంఘాలు నాకు తెలుసు నేను చూసాను ఇవన్నీ కళ్ళతో మళ్ళీ చెప్తున్నాను తొడలగొట్టి సవాలు చేసి వాక్యాలు చదవడం మానేసి ఈ రోజు ఏమైపోయారో తెలియని వాళ్ళు ఉన్నారు వైట్ హౌస్ లో వాక్యాలు చెప్పి ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో కామెడీగా తిరుగుతున్న వాళ్ళు కూడా తెలుసు మనకి ఎందుకు అలా అయిపోయారు మళ్ళీ చెప్పనా ఎందుకు అలా వాళ్ళ బైబుల్ చదవడం ఎప్పుడో మానేస్తారు వాళ్ళ బైబుల్ చదవడం ఎప్పుడో మానేస్తారు బైబిల్ని వ్యక్తిగతంగా తమకు తాము అప్లై చేసుకునే విధానాన్ని మానేశారు నేను అడుగుతున్నాను సులోభం బైబుల్ చదవకపోతే ఎలా అయిపోతే సోలోమోనే బైబుల్ చదవకపోతే ఎలా చీకట్లో కూరుకుపోతే నేను అడుగుతున్నాను సులోభము ఒక దేశానికి రాజు నేను అడుగుతున్నాను కోనసీమ ఒక రాజువా నిన్ను అడుతున్నాను కోనసీమకు రాజు కనీసం పంచాయతీ ప్రెసిడెంట్ కూడా కాదు నువ్వు ప్రెసిడెంట్ కాదు ఈది నెంబర్ కూడా కాదు నేను అడుగుతున్నాను నువ్వు ఏం పీసీకి ఉన్నావని చదవట్లేదు అరే దేశాన్ని పరిపాలించే అంత జ్ఞానే ఆయన వాక్యం చదవకపోతే జీవితంలో అంత నష్టపోతే నువ్వు నువ్వు కోనసీమకి ఎమ్మెల్యే కాదు పంచాయతీ ప్రెసిడెంట్ కాదు ఈది నెంబర్ కూడా కాదు నువ్వు చేసేది ఒక పార్ట్ టైం ఉద్యోగం లేకపోతే ఒక పని ఏదో ఒక పని చేస్తాను అడుగుతున్నాను అంత బిజీ ఏమైపోయావు వాక్యం చదవలేనంత బిజీ ఏమైపోయావు సులోమోన్ ఎవరు పాడు చేశారంటే ఆడోళ్ళంటే నేను ఒప్పుకోనండి అది తర్వాత మాట అది చివరి స్టేజ్ అది ఆడోళ్ళు పాడు చేస్తారు అది చివరి మాట సులోమోని గారిని ఎవరు పాడు చేశారంటే మళ్ళీ మళ్ళీ చెప్తాను ఆయన నాయనే పాడు చేసుకున్నాడు ఈయనే గనక భక్తి వెయ్యి మంది కాదండి రెండు వేల మంది వచ్చినా చెప్పండి ఎవరు ఏం చేయలేరు ఆయన రెండు వేల మంది కాదు మళ్ళీ చెప్తున్నాను ఎన్ని చెడు లక్షణాలు ఆయన దగ్గరకు వచ్చినా ఏది దరిదాపులకు రానవడు ఈయన అవకాశం ఇచ్చేశాడు ఈయన అవకాశం ఇచ్చేసాడు తన భక్తిని రోజు రోజుకి తగ్గించుకునేందుకే దేవుడు రెండు మూడు సార్లు చెప్పాడు చెప్పేవాడు దేవుడు అన్నాడు పనిష్మెంట్లు ఇస్తానన్నాడు చెప్పాడు మొదలు పెట్టాడు ఎంత బాగా చెప్పాడో అంత భక్తిహీనంగా మారిపోడు ఒకసారి చూడండి ఆయన రాసిన పుస్తకంలోంచి ఒక మాట చూడండి గ్రంథం సామిత్ర గ్రంథం మూడో అధ్యాయం ఆయన బాగున్నప్పుడు రాసిన మాటల్లో ఒక మాట చూడండి సామిత్ర గ్రంథం మూడో అధ్యాయం పదకొండు పన్నెండు వచ్చిన తండ్రి వారిని గద్దించును జ్ఞానము సంపాదించిన వాడు తండ్రి బాగా బైబిల్ చదువుతున్నప్పుడు గద్దించేవాడు ఇప్పుడు రెండవది తానే డైరెక్ట్ గా దేవుడు వచ్చి రెండు సార్లు గద్దించాడు ఆ గద్దింపుక ఆయన ఎన్నాడా వినలేదు ఆ హృదయంలో ఎవరికి ఆ హృదయం అనే సింహాసనం మీద ఎవరికి పెద్దపేట వేస్తాడు ఆ సింహాసనం మీద ఎవరిని కూర్చోబెట్టాడంటే దేవుడిని కాదు ఆ హృదయంలో ఎవరిని కూర్చోబెట్టాడంటే ఇదే రాజుల గ్రంథం అంటుంది ఆ హృదయంలో ఎవరు కూర్చున్నాడు ఆ రాజుల గ్రంథంలో ఉంది కామము మోహము కూర్చుందండి